హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృప చేత అందరూ క్షేమంగా ఉండాలని ఉన్నారని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, నమ్మదగిన దేవుని చెంతకు మనం వస్తే ఆయన మనలను ఎంతో కృప చూపిస్తాడు, ఆదరిస్తాడు, మనల్ని క్షేమంగా భద్రంగా ఉంచుతాడు. రండి, దినం ప్రభు మనకిస్తున్న వాగ్దానాన్ని మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులకు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడడానికి మీరే కారణం కావాలి. పిల్లరా, యోబు గ్రంథంలో ముప్పై నాలుగో అధ్యాయం పదో వచనం ఈ రీతిగా ఉంది. దేవుడు అన్యాయం చేయుట అసంభవం. Job thirty four ten. From the Almighty to commit iniquity. ప్రియ దేవుని బిడ్డలారా, నిజమే కదా, దేవుడు అన్యాయం చేయుట అసంభవమైన విషయం. ఈ మాటలు ఎవరు ఎవరితో అంటున్నారంటే యోబు స్నేహితుడైన ఎలీహు యోబుతో మాట్లాడుతున్న మాటలండి. ఆ స్నేహితుడు వచ్చి యోబును ఆదరిస్తూ పలుకుతున్న మాటల్లో దేవుడు అన్యాయం చేయటం అసంభవం, కానీ ఇది నీకెందుకు వచ్చింది అంటే నువ్వు చేసిన దానికి దేవుడు ప్రతిఫలం ఇస్తున్నాడేమో అన్నట్టుగా మాట్లాడుతూ ఉండడం యోబుకి కాస్త చాలా బాధ కలిగించింది. నిజమే కదా, మనం ఏ తప్పు చేయనప్పటికీ కూడా కొన్నిసార్లు మనకి పరీక్షలు ఎదురవుతూ ఉంటాయండి. పరీక్షలు, ఈ పరీక్షల్లో మనం విజయం పొందుకోవాలి. ఇలా పరీక్షలు అనుభవిస్తున్న సమయంలో ప్రియులారా, ఇలాంటి శోధన పరీక్ష కోసం వచ్చినప్పుడు అనేక మంది మనుష్యులు మనలను హింసిస్తూ ఉంటారు, మాటల చేత బాధ పెడుతూ ఉంటారు. అయితే మనం దేవుని ఎడల ఎంత నమ్మకత్వంగా ఉన్నాము, మనం ఎంత నీతి యథార్థతలతో ఉన్నాము, మన హృదయానికి మనకే తెలుస్తుంది. కాబట్టి మనం ఏమీ భయపడవలసిన బాధపడవలసిన పని లేదు. కానీ ఇది చెప్పడం సులభమే, కానీ ఎవరైనా మనల్ని కాని మాటలంటే మనకి ఎంతో వేదన కలుగుతుంది. అయితే ప్రియులారా, ప్రభు సన్నిధిలో ప్రభుతో కలిసి ఓర్చుకుంటే ప్రియులారా అద్భుతమైన మేలును మనము అనుభవిస్తాం. యోబు యొక్క జీవితంలో కూడా అదే జరిగిందండి. మరి శోధించటానికి లేకపోతే పరిశోధించటానికి ప్రభు తనకి ఇచ్చిన పరీక్షల్లో అతడు ఎంతో బాధను వేదనను అనుభవించాడు, ఎంతో నష్టాన్ని మరి అనుభవించాడు. అయితే ప్రియులారా, ప్రభు చిట్ట చివరికి మరి యోబును ఆశీర్వదించినట్లుగా రెండింతల దీవెనలతో నింపినట్లుగా మనం చూస్తూ ఉన్నామండి. అవునండి, దేవాది దేవుడు మనకి మేలు చేసేవాడు. అరవై రెండో కీర్తన పన్నెండవ వచనంలో ప్రభువా, మనుషులందరికీ వారి వారి క్రియల చొప్పున నీవే ప్రతిఫలం ఇచ్చుచున్నావు, కృప చూపుటయు నీది అంటా ఉన్నాడు. అవును ప్రియులారా, మనం చేసిన దానికి ప్రతిఫలం ఇచ్చేది మన ప్రభువే. అంత మాత్రమే కాదు, కృప వెంబడి కృపను ఆయన మనకి అనుగ్రహిస్తాడు. ఏ సమయానికి ఎంత కృప నీకు కావాలో, నువ్వు ఒకవేళ శ్రమ వచ్చిందా దాన్ని ఓర్చుకోవడానికి కావాల్సినంత కృప ఇస్తాడండి. సంతోషం వచ్చిందా దాన్ని అనుభవించడానికి కావాల్సిన కృపను ప్రభువే ఇస్తాడండి. దేవునికి స్తోత్రం. ఇలా ప్రతి విషయంలో కూడా దేవుడు కృప చూపిస్తాడు. కృప చూపుటయు నీది అంటా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. యోబు ఎప్పుడు కూడా దేవుడు నాకు అన్యాయం చేశాడన్నమాట అనలేదు అండి. వాళ్ళ స్నేహితులు కూడా అదే చెప్తున్నారు, దేవుడు అన్యాయం చేయటం అసంభవం అని. ప్రియులారా, సాధారణంగా మనుషులు ఏమంటారంటే కష్టం వచ్చిన వాళ్ళ దగ్గరికి వచ్చి ఓదార్పుతో మాట్లాడుతున్నాం అన్నట్లుగా దేవుడు నీకు ఎంత అన్యాయం చేశాడమ్మా, దేవుడు నీకు ఎంత అన్యాయం చేశాడయ్యా అని అంటూ ఉంటారు. ప్రియులారా, నిజమే, కానీ దేవుడు అన్యాయం చేయట అసంభవం, అది జరగనే జరగదు. ఎందుకంటే ఆయన న్యాయాధిపతి అయిన దేవుడు. కాబట్టి ప్రియులారా, మనము ఆ మాట అనకూడదని చెప్పి మనం చేస్తా ఉన్నాను. యోబు భక్తుడు ఇంతగా శ్రమ అనుభవిస్తున్నప్పటికీ ఎప్పుడు కూడా దేవుడు నాకు అన్యాయం చేశాడని అనలేదు అండి. ఇంకా ఎందుకు దేవుణ్ణి దూషించి మరణం అయిపోమని చెప్పిన తన భార్యను సైతము అలాగ నువ్వు మాట్లాడటానికి వీల్లేదు, మురుకురాలు మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నావు ఏంటి అని చెప్పేసి ఆమెను గద్దించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, మనం పరిశుద్ధ లేఖనంలో మరో చూస్తే ముప్పై నాలుగవ అధ్యాయంలో ఇదే మరి యోబు గ్రంథంలో పన్నెండవ వచనం, దేవుడు ఏమాత్రము దుష్కార్యం చేయడు, సర్వశక్తుడు న్యాయము తప్పడు అని వ్రాయబడి ఉందండి. దేవునికి స్తోత్రం. కాబట్టి ఇంత గొప్ప దేవునిని కలిగి ఉన్నాం మనము. ఆయన చెంతకు వస్తే ప్రియులారా, మనం ఏ విషయంలోనూ కూడా అన్యాయం అవ్వము అని చెప్పి తెలియజేస్తున్నాను. ఒకవేళ కొంతకాలము బాధ కష్టము అనుభవించినప్పటికీ అది పరీక్షా సమయం అని చెప్పేసి, పరిశోధించే సమయం అని చెప్పి ఉగ్ర మనము నిగ్రహించుకుంటే ప్రియులారా, అద్భుతమైన మేలులను అనుభవిస్తాము, యోబు వలె ఆశీర్వదించబడతాము. దేవుడు మాత్రము అన్యాయం చేయుట అసంభవము అన్న సంగతిని మనము మర్చిపోకుండా ప్రభు మీద ఆన పెట్టుకుని, ప్రభు మీదే ఎప్పుడూ కూడా మనము మరి ఆశ పెట్టుకుని జీవించుతాము. అలాంటి కృపచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ ఆశీర్వదించి నడిపించి దీవించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకొచ్చిన వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రికలో మూడో అధ్యాయం మూడో వచనం, ప్రభు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వం నుండి కాపాడును. దేవునికి మహిమ కలుగును గాక. అద్భుతమైన వాగ్దానం మీరు స్వీకరించండి, ఆశీర్వదించబడండి. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. మహిమగల దేవుడుగా మమ్మల్ని దర్శించి దీవిస్తున్నందుకు మీకు కృతజ్ఞతలు తండ్రి నాయన.
నువ్వు మమ్మల్ని ఎన్నడూ విడిచిపెట్టలేదు తండ్రి, నీకు స్తోత్రాలు నాయన. నువ్వు మమ్మల్ని ఆశీర్వదిస్తున్నావు ప్రభా, మమ్మల్ని దీవిస్తున్నావు ప్రభా, మమ్మల్ని కరుణిస్తున్నావు, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను నాయన. అవును ప్రభా, ప్రతి విధమైన దుష్టత్వం నుంచి మమ్మల్ని కాపాడుతున్న దేవుడు నీవే ప్రభా నాయన. నూతన వస్త్రంలోని బిడ్డలను అడుగు పెట్టిన బిడ్డలను ఆశీర్వదించమని వేడుకుంటున్నాను తండ్రి. దేవా, నువ్వు అన్యాయం చేయటం అసంభవం తండ్రి నాయన. నువ్వు న్యాయకర్త, నీతిమంతుడు ప్రభా, నీకు స్తోత్రమయ్యా. మా మా క్రియల చొప్పునే మాకు ప్రతిఫలం ఇచ్చే దేవుడు ప్రభా. ఆయనను నువ్వు పరిశోధిస్తున్నప్పుడు, పరిశీలిస్తున్నప్పుడు ప్రభా నాయన, తద్వారా వచ్చే శ్రమలను ఓర్చుకోవడానికి ప్రభా నాయన, ఆ కష్టములను జయించగలడానికి ప్రభా కావలసిన విశ్వాసాన్ని మా బిడ్డలకు మాకు పుట్టించమని వేడుకుంటున్నాను, వృద్ధి పొందించమని వేడుకుంటున్నాను. ఆత్మీయ స్థితిలో ఒక్క అడుగు కూడా దిగజారకుండా ప్రభా నాయన స్థిరపరచండి, బలపరచండి, ఆత్మలో వృద్ధి పొందించండి, మహిమ పొందుకోండి. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఆయన. ఎగిరి దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ఉంటే విడిపించి రక్షించండి. దురాత్మ చేత పీడింపబడుతున్న వారికి విడుదల దయచేసి మహిమ పొందుకోమని ప్రభా నీ మహిమ గల హస్తాలకు బిడ్డలను అప్పగించుకుంటూ ప్రభా మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్ను, ఆరోగ్యమును గౌరవ ప్రభావముల చేత నింపి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిని దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని నిన్న సహవాసము బిడ్డలందరికీ సదా తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్. Have a great day. God bless you all.